తెలంగాణ మొత్తం కూడా వరంగల్ ముఖాన చూస్తుంది. వరంగల్ మొత్తం కూడా ఆ గాడిద, ఆ పనుకు మాలిన గాడిద దౌర్భాగ్యుడు దళితుడని చెప్పుకొని దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, ఒకవేళ కనుక పద్మశాలి అయితే పద్మశాలీలను హీనంగా బద్ద వారిని కూడా మరి ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా, బయల్లోడైతే బయల్లోడైతే ఆ జాతి ఎన్నడూ కూడా చెప్పలే. వాళ్ళందరూ కూడా తూ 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 వాడు మావాడు కాదు, మావాడు కాదు, మావాడు కాదు. ఆ బయళ్ళ ఆత్మ గౌరవం కోసం ఎన్నడూ కూడా మాట్లాడలేదు. అదేవిధంగా చిన్నమ్మ కొడుకు అని చెప్పి పద్మశాలికి సంబంధించిన బలరాం, గోరింట బలరాంను జెడ్పీటీసీ చేసి రెండో మంత్రిగా వరంగల్ మొత్తానికి రెండో మంత్రిగా పెట్టుకొని లావాదేవీలు సాటు సాటుకు మాట్లాడేదంతా ఆయన ద్వారానే, సాటు సాటుకు మాట్లాడేదంటే ఆయన ద్వారానే మాట్లాడి లంచాలు తీసుకుంటే నీ పాలు గింత నా పాలు గింత అని అనేక సందర్భాల్లో తెలంగాణ మొత్తాన్ని, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని దోసుకున్న ఏకైక దళిత ద్రోహి, దళిత దొర కల్లాయక ఎవడన్నా ఉన్నాడంటే kadiyamsrihari గారు. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం నలుగురు కలిస్తే వరంగల్ జిల్లా అన్ని టీడీపీ, సిపిఐ బలపరిచిన సీట్లు అన్ని గెలిచినాయి. గణపురంలో మాత్రం కడియం శ్రీహరిని తొక్కితే మొత్తము ఆంధ్రల ఆంధ్రల అప్రిసియేషన్ దుర్మార్గుని ఓడగొట్టిన వాని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడున్నవాడు ఉరుకొచ్చి నన్ను కౌగలించుకొని దుర్మార్గుణ్ణి ఓడగొట్టిన రాజన్న నువ్వు అని చెప్పేసి మరి ఆనాడు పవర్ఫుల్ లీడర్స్ లో నువ్వు కొన్ని ఎనిమిది తొమ్మిది స్థానాలలో దుర్మార్గులుండే ఆ దుర్మార్గుల్లో నెంబర్ వన్ దుర్మార్గుడు కడియం శ్రీ అని చెప్పేసి ఆనాడు ఆంధ్రలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ నుండి గెలిచిన నన్ను అప్రిషియేట్ చేసినంటే ఆయన ఎంత నీతి మాలిన దౌర్భాగ్యుడు, ఎంత నమ్మక ద్రోహి, ఎంత డిక్టేటరు, ఎంత అహంకారి. ఎన్ని తిట్లంటే మీకు ఎక్కువ తెలుస్తుంది కదా, వాడి బొంద మురుగా, వాని మీద కథ కార్ఖాన అన్ని అన్ని తిట్టినా కూడా అన్ని తిట్టినా కూడా తక్కువనే. మోదీ మీసం తిప్పి రోషంగా మాట్లాడాలంటే మీసాలు లేవు. రోషంగా మీసం తిప్పి సవాల్ చేద్దామంటే మీసాలు లేవు. ఇంకేం పీకుతామంటే బొచ్చు కూడా లేదు.
ఇన్ని చేసినావు. నేను ఎలా నిండా మునిగున్నా, నిండా మునిగినప్పుడు చలికాగినా, నిండా మునిగినప్పుడు ఈత నేర్చుకున్నా. ఇప్పుడు నాకున్న పనల్లా నిన్ను తొక్కుడే, వేరే పని లేదు. ఇప్పుడు నాకున్న పనంతా నిన్ను తొక్కుడే. నేను ఎటుపోతే అటే వచ్చే ఒక గుంట నక్క, జిత్తుల మారి నక్క, అవకాశవాది. నేను ఎటన్నా కాలేత కథం వెనుక కాలు పెట్టే వెనుకనే రెడీగా ఉంటాడు. అబ్బో పోతాడు ఏమో అవుతుంది, అబ్బో పోతాడు ఏమో అవుతుంది అని చెప్పేసి అప్పటి వరకు టిఆర్ఎస్ పార్టీ ఏమవుద్ది, తెలంగాణ వస్తుందా రాదా అనే సమయంలో నేను దెబ్బ మీద దెబ్బ కొట్టాలి, పన్నెండు వేలతో కొట్టినా మళ్ళా కొట్టాలని చెప్పేసి నేను రాజీనామా చేసి మళ్ళీ అతని మీదనే ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిచిన తర్వాత నేను తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ చెయ్యి పట్టుకొని తెలంగాణ యావత్ మొత్తం తిరుగుతున్న క్రమంలో అబ్బో ఏమో అయిపోతుంది, అబ్బో ఏమో అయిపోతుంది, అబ్బో ఏమో అయిపోతుంది, కేసీఆర్కి దగ్గర అయిపోయిండు తెంపాలని కత్తులు కటారలు ఆయనకి ఎన్ని విద్యలతో మాయా మచ్చింద్రం చేసి ఏదో చేసి డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి ఆనాడు ఏకు మేకైతాడనో ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎదురుతాడనో అయ్యో సారు అందరినీ నెవట్లు అంటున్నట్టు ఆయనకి లేనిపోయిన మాటలు చెప్పి మళ్ళా కేసీఆర్ నాది తీసిన తర్వాత కేసీఆర్ దగ్గర పోతే వెధవలు సిలువలు పలువలు చేసి నా మంతట ఖరాబ్ చేసుడు. ఎవరు సిలువలు పలువలు చేసిందే ఈడే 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 kadiyamsrihari. ఎందుకోసమంటే ఆడిని మించిన కుట్రదారుడు లేడు, వాదించిన పోటీదారుడు లేరు. నేను ఎన్నోసార్లు చెప్పిన, given time, given place, given subject, I'm right to fight.